హాయ్ వన్ వెల్కమ్ బ్యాక్ టు విజయవాడ ఆప్షన్ సెల్ ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఎయిటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో మనకి రెండు వందల యాభై ఆరు గజాల బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి ఇది సెమీ కమర్షియల్ జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట సో మనకి ఎదురుగానే డి మార్ట్ ఈ విధంగా మంచి కమర్షియల్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానమాట ఈ వీడియోని చివరి వరకు చూడండి అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి రెండు వందల యాభై ఎనిమిది గజాల ప్లస్ వన్ సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి సో మనకి ఇది ఇక్కడ గజం వాల్యూ అనేది సుమారుగా చూసుకుంటే లక్ష నుంచి లక్షన్నర దాకా ఉందండి సో చూసుకోవచ్చు అనమాట మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువకే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి అలానే ఇది ఎయిటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట ఎదురుగా మనకి డి మార్ట్ చుట్టూ కూడా కమర్షియల్ ఏరియా అనమాట అండి సో ఈ కమర్షియల్ ఏరియాలో మనకి ఈ సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి సో ఈ బిల్డింగ్ యాస్టీజ్ ఇలానే యూస్ చేసుకోవచ్చు లేదంటే మనం మొత్తంగా పడగొట్టుకొని పెద్ద కాంప్లెక్స్ లాగా కన్స్ట్రక్షన్ చేసినా కానీ రెంట్స్ పరంగా మంచి రెంట్స్ వస్తాయండి లేదంటే ఇలానే కన్ కంటిన్యూ అవ్వాలనుకున్నా కానీ సుమారుగా ఎనభై వేల నుంచి లక్ష రూపాయల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి సో ఈ ప్రాపర్టీ ఎవరైతే రెంటల్ ప్రాపర్టీ బడ్జెట్ పరంగా ఇబ్బంది లేదు మనకి మంచి క్లాస్ ఏరియాలో ప్రాపర్టీ కావాలి అనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అయ్యండి సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట సో చూడొచ్చండి చుట్టూ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట బెన్ సర్కిల్కి కూడా కేవలం హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది సో మనకి ఇది యనమల కుదురు వెళ్ళే రూట్లో అయితే వస్తుంది సో లోపల ఇంటీరియర్ అంతా కూడా చూసుకోవచ్చండి మీరు అన్నీ కూడా కబోర్డ్ వర్క్ అయితే చేయించారనమాట ఎటువంటి వర్క్స్ కూడా లేవండి చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు ఇక్కడ ల్యాండ్ కాస్ట్ అదేవిధంగా బిల్డింగ్ వాల్యూషన్తో క్యాలిక్యులేట్ చేస్తున్నా కానీ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి కేవలం రెండు కోట్ల నలభై రెండు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందన్నమాట ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ మరియు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి అలాగే దీనికి బ్యాంక్ ఆఫ్స్ నేమ్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట ఎవరు కూడా చేసుకోమాకండి సిటీలో మాకు మంచి ప్రైమ్ లొకేషన్లో రెంటల్ ప్రాపర్టీ కావాలి అనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ చేద్ది ఒకసారి చూడండి మీకు కూడా నచ్చుతుంది లైవ్ లో చూస్తే తప్పకుండా నచ్చుతుందండి ఏరియా పరంగా కానీ అంతా కూడా మనకి మంచి కమర్షియల్ ఏరియా అన్నమాట అండి అస్సలు మిస్ చేసుకోమాకండి ఆఫర్ ప్రైజ్ అనేది సో ఇక్కడ మనకి గజం వ్యాల్యూ అనేది సుమారుగా లక్ష నుంచి లక్ష నర దాకా ఉందండి సో ఈవే ఈ గజం వ్యాల్యూతో